అండ్ చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ డిజైనర్ సారీస్ అండి. మనకి అంత బాక్స్ ఐటమ్ అయితే వస్తుంది. నేను బాక్సెస్ కూడా చూపిస్తాను. ఎగో కనిపిస్తున్నాయి కదా ఈ సారీస్ బాక్సెస్ అనమాట. కంప్లీట్గా చెప్పాలంటే బాక్స్ ఐటమ్, బట్ మీకు ప్రైస్ వైజ్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. త్రీ ఫార్టీ నైన్ అండి. శారీ అంతా మనకి ఏంటంటే ఇలా border style camel type Kalamkari డిజైన్స్లోనే camel type design అయితే వచ్చేసి గ్లిట్టరీ డిజైన్ వచ్చేసిందండి అవుట్లైన్. అండ్ పళ్ళు కూడా సేమ్ యాజ్ యూజువల్ మనకి గ్లిటర్ డిజైన్ అయితే రన్నింగ్ అవుతుంది. బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే టోటల్ ఓవరాల్గా క్యామెల్లోనే కలంకారీ డిజైన్స్ అనమాట. డిఫరెంట్గా ఉంటాయి. ప్రజెంట్ మనకి ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ అలాగే యూట్యూబ్లో కూడా ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అండి. సారీ ప్రైస్ వచ్చేపటికి త్రీ ఫార్టీ నైన్ అండి. దట్టు ఈ సారీకి టాజిల్స్ కూడా వస్తాయి. మీకు టాజిల్స్ కావాలంటే ఉంచుకోవచ్చు, లేదంటే తీసేసేయచ్చు. మీరు పెట్టుబడులకు కానీ లేదంటే మీరు ఓన్గా వేర్ చేసుకోవడానికి కానీ ఆఫీస్ వేర్గా కానీ డైలీ యూజ్ కానీ హండ్రెడ్ పర్సెంట్ క్లియర్గా చెప్పాలి అంటే చాలా చాలా మంచి యూజ్ అయితే అవుతాయి. అలాగే వెయిట్ లెస్, మీరు రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. ప్రైస్ కూడా very very reasonable, three forty nine only, shipping extra. దీంట్లో నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మనకి బాందిని డిజైన్ టైప్ వచ్చేసి కింద సేమ్ క్యామెల్ డిజైన్ అయితే కంటిన్యూ అయింది. మంచి నావీ బ్లూ కలర్ అండి. అసలు సారీ అయితే అర్పల్గా ఉంది. క్లియర్గా చెప్పాలి అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ మాత్రం చాలా చాలా బాగుంది. మెటీరియల్ కూడా దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. ఫుల్ ఆఫ్ క్వాలిటీ కూడా ఉంది. మనకి హెవీగా ఉందండి సారీ అయితే చాలా చాలా బాగుంది. That friendly budget cost వచ్చేటప్పటికి three forty nine only, shipping extra. ఇప్పుడైతే లేట్ చేయకుండా నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం. అండ్ that blouse కూడా చూసుకోండి. సేమ్ యాజ్ యూజువల్ మనకి కలంకారీ టైప్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. That hand purpose ఏంటంటే గ్లిట్టర్ డిజైన్ అయితే వచ్చింది. ఓవరాల్గా సారీ లుక్ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉందండి. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, three forty nine shipping extra. మీరు ఎన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే లేదు ఈ వీడియోకి, ఎందుకంటే ఇది చాలా చాలా లెస్ మార్జిన్తో ఇస్తున్న వీడియో. నేను అందుకే క్లియర్ కట్గా వీడియోలో ఫ్రీ షిప్పింగ్ ఉంటే నేనే స్టార్టింగ్ అనౌన్స్ చేస్తాను. కొన్ని కలెక్షన్కి మనకి ఫ్రీ షిప్పింగ్ అనేది రాదు, ఎందుకంటే మనం కాంపిటీషన్ మీద ఇచ్చినప్పుడు ఆ వీడియోకి మనం ఫ్రీ షిప్పింగ్ అనేది అస్సలు ఇవ్వమండి. ఎందుకంటే బయట హోల్సేల్లో కూడా నేను ఈ సారీస్ వీడియో ఇచ్చాను, వాళ్ళు కూడా త్రీ ఫార్టీ నైన్కే ఇచ్చారు. నేను అదే ప్రైస్కి తెచ్చి అదే ప్రైస్కి ఇచ్చినప్పుడు ఇంకా ఎక్స్ట్రా ఫ్రీ షిప్పింగ్లు ఇవ్వాలి అంటే అవ్వదు కదా. అది క్లారిటీగా చెప్తున్నాను. మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. మంచి రెడ్ కలర్ అండి. అసలు టాజిల్స్ కానీ సారీస్ కానీ చాలా చాలా బాగున్నాయి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు.
మంచి రెడ్ కలర్ అనమాట. ఓవరాల్గా సారీ లుక్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. రెడ్ కలర్కి మనకి స్కై బ్లూ కలర్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. సేమ్ యాజ్ యూజువల్ ఒకే ప్యాటర్న్ అండి. క్యాట్లాగ్ శారీస్ మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. That blouse కూడా మనకి మంచిగా హెవీగా అయితే వచ్చేసింది. ఈ శారీది పిక్ కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్ కూడా మనం డిజైన్ ఇలా చేయించుకుంటే బాగుంటుంది. అలాగే శారీ అంతా కూడా వేర్ చేసినా కూడా చాలా మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుందండి. ఎందుకంటే శారీలో బోర్డర్ ఏదైతే కలంకారీ ప్యాటర్న్ ఉందో అదే ప్యాటర్న్తో మనకి బ్లౌజ్ అనేది డిజైన్ చేశారు. కలంకారీ అంటే రొటీన్గా మనకి ఏంటంటే మ్యాంగో డిజైన్ అలాగే లోటస్ డిజైన్ వస్తుంది. బట్ ఇది మాత్రం మనకి డిఫరెంట్గా ఏంటంటే క్యామెల్ విత్ లోటస్ ఫ్లవర్స్తో కాంబినేషన్లో అయితే వచ్చేసింది. ఓవరాల్గా సారీస్ లుక్ అయితే చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. Three forty nine shipping extra. Next one అయితే చూసేద్దాం. కలర్ చార్ట్ కూడా చాలా చాలా బాగుందండి. మంచి మస్టర్డ్ కలర్ అండి. కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది. హల్దీ ఫంక్షన్స్కి ఇలాంటి వాటికి ఎస్పెషల్లీ వేర్ చేస్తే చాలా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. అసలు రెగ్యులర్ యూస్కి కూడా డౌట్స్ అనేది పెట్టేసుకోకుండా తీసుకోవచ్చు. ఈవెన్ ఇంటికి ఎవరికైనా ఎవరైనా సడన్గా వచ్చినా కూడా మనం గెస్ట్లకు పెట్టడానికి కూడా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ప్రైస్ కూడా very very reasonable, three forty nine shipping extra. Next one చూసేద్దామండి. చాలా సాఫ్ట్ ఫీల్ కూడా ఉంది. మీకు అసలు యూస్ చేసినా కూడా మెటీరియల్ అయితే చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే క్వాలిటీ అంత బాగుంది. పర్టికులర్గా నేను క్వాలిటీ చూసే శారీస్ అనేది ప్రిఫర్ చేశాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇదిగో ఈ సారీ ఇది కలర్ అయితే ఇది మనకి కొంచెం ఏంటంటే రాయల్ బ్లూ షేడ్లో వచ్చేసింది సారీ. ఫోటోకి రియాలిటీకి లిటిల్ బిట్ డార్క్నెస్ అనేది ఉంటుంది కదా, డిఫరెన్స్ అనేది. కావాలి అని అనుకుంటే కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసేసుకోండి. మంచి కలరు. నెక్స్ట్ వన్ చూసేద్దాం. లైట్ ప్యారెట్ గ్రీన్ అండి. Parrot green with pink colour combination. Colour colour combination కూడా ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అండి. సింగిల్ శారీ కావాలి అని అనుకున్న హ్యాపీగా మీరు సింగిల్ శారీ తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే కావాల్సిన వాళ్ళు కంపల్సరిగా అయితే బై చేసేసుకోండి. గుంటూరులో ఉన్న వాళ్ళు అడుగుతున్నారు మేము ఇంటికి వచ్చి విజిట్ చేసి తీసుకోవచ్చు అని. హౌస్ విజిట్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. అండ్ that Guntur వాళ్ళకు కూడా కొరియర్ ఫెసిలిటీ ఉంది, ఆ ఫెసిలిటీ అనేది యూస్ చేసుకోండి. అంతేకాని అంటే మేము కొరియర్కి షిప్పింగ్ అమౌంట్ ఎక్స్ట్రా అవుతుంది కదా అని అడుగుతున్నారు. మీరు అక్కడ నుండి మా ఇంటికి రావడానికి దగ్గర దగ్గర one fifty to two hundred అండి. ఎందుకంటే నేను వాసవికి ఒకసారి వెళ్ళి రావాలి అంటేనే నాకు three hundred to three fifty cost అవుతుంది. మీరు ఆ వన్ ఫిఫ్టీ పెట్టే బదులు మీకు సిక్స్టీ సెవెంటీ రూపీస్కి ఇంటికి శారీ వచ్చేస్తుంది. అదొకటి ఆలోచించుకోండి. సింగిల్ శారీ అయితే సెవెంటీ పడుతుంది, టూ శారీస్ తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ప్రైస్ అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. మంచి బ్లాక్ కలర్ శారీ అండి. ఓవరాల్గా ఇది కూడా లుక్ అయితే చాలా చాలా బాగుంది. బ్లాక్కి మనకి ఏంటంటే కొంచెం మెరూన్ షేడ్లో బోర్డర్ అనమాట, డిఫరెంట్గా ఉంది. లాస్ట్ వన్ అండి, టమోటా పింక్ కలర్. కలర్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంది. ఈ శారీ మెటీరియల్ కూడా చాలా బాగుందండి, మెత్తగా ఉంది. నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అలాగే బార్గెయింగ్ లేదు, నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఎలా వచ్చాయో మేము అలానే పంపించేస్తాము, దాన్ని మళ్ళీ రిటర్న్ తీసుకోవడం ఎక్స్చేంజ్ చేయడం అలాంటివి ఏమి ఉండవు. మీకు నీడ్ ఉందంటేనే కొనుక్కోండి, నేను అది కూడా క్లారిటీగా చెప్తున్నాను. ప్రైస్ అయితే three forty nine, shipping extra, C O D option లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆజీపే. కంపల్సరీగా నచ్చిన వాళ్ళు మాత్రం వెంటనే అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం పెట్టేది అన్ని కలెక్షన్ ఏంటంటే ఎప్పటికప్పుడు ట్రెండీ కలెక్షన్ ఇస్తున్నాము, అవి తర్వాత రోజుకి ఆ తర్వాత రోజుకి స్టాక్ అయితే ఉండట్లేదు. అందుకని మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, వెంటనే అయితే బై చేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.